పాలన విజయోత్సవాల కళాయాత్ర సందర్భంగా సాంస్కృతిక సారథి బృందం చేత ఈ ప్రదర్శనలో భాగంగా ఇందిరమ్మ రాజ్యం పేదోళ్ళకిస్తుంది ఇంటింట సౌభాగ్యం.
ఇదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళకొచ్చింది ఇంటింట సౌభాగ్యం.
ఇదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళకిస్తుంది ఇంటింట సౌభాగ్యం.
ఇదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళకిస్తుంది ఇంటింట సౌభాగ్యం.
తెలంగాణ పల్లెల్లోన ఆరు గ్యారంటీలనిస్తుందన్నా,
ఆరు గ్యారంటీలనిస్తుందన్నా, ఆరు గ్యారంటీలనిస్తుందన్నా.
బడుగు బలహీనుల కండగా ఉండి ఆరు పథకాలను ఇస్తుందన్నా,
ఆరు పథకాలను తెస్తుందన్నా, ఆరు పథకాలను తెస్తుందన్నా.
అన్నదాతకు అండగా నిలిచి రెండు లక్షల రుణమాఫీ చేసి
ఇదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం,
పేదలకిస్తుంది ఇంటింట సౌభాగ్యం.
ఇదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, పేదలకిస్తుంది మన ఇంటింట సౌభాగ్యం.
గృహజ్యోతి పథకం పెట్టి గృహిణుల కండగా నిలిచిందన్నా,
గృహిణుల కండగా నిలిచిందన్నా, గృహిణుల కండగా నిలిచిందన్నా.
ఐదు వందలకి గ్యాసులు ఇచ్చి అండదండగా ఉంటుందన్నా,
అండదండగా ఉంటుందన్నా, అండదండగా ఉంటుందన్నా.
అక్కర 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 తెలుసుకొని ఆడపడుచులకు తోడుగా నడిచే ఇదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళకిస్తుంది ఇంటికి సౌభాగ్యం.
ఇదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం,
పేదోళ్ళకిస్తుంది ఇంటికి సౌభాగ్యం. రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుతో ఇంట్లో వెలుగులు నింపిందన్నా,
ఇంట్లో వెలుగులు నింపిందన్నా, ఇంట్లో వెలుగులు నింపిందన్నా.
ఇంటిల్లి పాదికి ఆసరగా అడుగులు వేస్తూ నిలిచిందమ్మా,
అడుగులు వేస్తూ నిలిచిందన్నా, అడుగులు వేస్తూ నిలిచిందన్నా.
అందరి మోముల నవ్వులు చూడగా ప్రభుత్వమే మన తోడుగా నిలిచే ఇదిగో వచ్చింది ఇందిరమ్మ రాజ్యం,
పేదోళ్ళకిస్తుంది
ఇంటింట సౌ.